మూసీ పునరుజ్జీవంపై రేవంత్ సర్కార్ వేగం పెంచింది. మూసీలోని మురికి కూపానికి చెక్ పెట్టేందుకు గోదావరి నీళ్లను తరలించాలని డిసైడ్ అయింది. దీనిలో భాగంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీళ్లను తరలించనుంది సర్కార్. దీనికోసం గోదావరితో మూసీ పునరుజ్జీవ పనులకు శంకుస్థాపన చేసింది రేవంత్ సర్కార్.
మూసీ పునరుజ్జీవంపై రేవంత్ సర్కార్ వేగంగా అడుగులు వేస్తోంది. ప్రతిపక్షాల అభ్యంతరాలకు మూసీ పునరుజ్జీవంతో సమాధానం చెప్పాలనే పట్టుదలతో ఉంది తెలంగాణ సర్కార్. మురికి నీటికి కేరాఫ్ అడ్రస్గా మారిన మూసీలోకి గోదావరి నీళ్లను తరలించాలని నిర్ణయించింది. ఇందులో Hyderabad drinking water project phase two, phase త్రీతో పాటు మూసీలోకి మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీళ్ల తరలింపు పనులకు శంకుస్థాపన చేసింది రేవంత్ సర్కార్. హైదరాబాద్ నడిబొడ్డున ప్రవహిస్తున్న మూసీ ప్రస్తుతం మురికి కూపంగా మనకు దర్శనమిస్తోంది. అడ్డగోలు కబ్జాలతో కుంచించుకుపోయిన మూసీ విషతుల్యంగా మారింది. దీంతో అధికారంలోకి రాగానే CM Revanth రెడ్డి దీనిని తన డ్రీమ్ ప్రాజెక్టుగా ప్రకటించారు. అంతే పట్టుదలతో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్కు గోదావరి నీళ్లను మళ్లించేందుకు మూసీ ప్రాజెక్టు ఫస్ట్ ఫేజ్ పనులకు శ్రీకారం చుట్టారు. మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీటి తరలింపునకు ఏడు వేల మూడు వందల అరవై కోట్లను ఖర్చు చేయనుంది రేవంత్ సర్కార్. మొత్తం ఇరవై టీఎంసీల్లో పదిహేడు పాయింట్ ఐదు టీఎంసీలతో హైదరాబాద్ జంట జలాశయాలను నింపనుంది. మిగిలిన రెండున్నర టీఎంసీల నీటిని మూసీలోకి వదలనుంది. దీనికోసం మల్లన్న సాగర్ నుంచి ట్రంక్ లైన్ ద్వారా గోదావరి నీళ్లను గండిపేటకు తీసుకువస్తారు. అక్కడి నుంచి నీటిని మూసీలోకి వదులుతారు. దీంతో ప్రస్తుతం కాలుష్య కోరల్లో చిక్కి విషం చిమ్ముతున్న మూసీలో గోదావరి నీళ్లు ప్రవహించేలా చేయనుంది ప్రభుత్వం. దీంతో మూసీ కారిడార్ ఎకో ఫ్రెండ్లీగా మారనుంది. మూసీ కారిడార్ను ప్రపంచస్థాయి టూరిజం హబ్గా తీర్చిదిద్దాలని CM Revanth రెడ్డి టార్గెట్గా పెట్టుకున్నారు. మూసీ పునరుజ్జీవం ప్రాజెక్టులో మొదట బాపుఘాట్ వరకు పూర్తి చేయనున్నారు. గోదావరి నీటితో బాపుఘాట్ కొత్త అందాలకు సెంటర్ పాయింట్గా దర్శనమివ్వనుంది. ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మహాత్మాగాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయనుంది సర్కార్. దీంతో పాటు మూసీ కారిడార్లో అంతర్జాతీయ ప్రమాణాలతో Gandhi ideology centre, recreation centre, nature cure సెంటర్ను ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. మొత్తానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు అడ్డుపడినా అనుకున్న విధంగా మూసీ పునరుజ్జీవం చేసి చూపెట్టేందుకు సిద్ధమని CM Revanth రెడ్డి చెబుతున్నారు.